Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. నేను ఈ మధ్య ప్రతి వీడియోలో చెబుతున్నట్లుగానే 69% మంది ఎవరైతే ఛానల్ చూస్తున్నారో వాళ్ళల్లో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. కాబట్టి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. డబ్బులేం కట్టాల్సిన పని ఉండదు కదా, చూసే ఎటు చూస్తున్నారు కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నోటిఫికేషన్ రాలేదు అన్న వాళ్ళు అన్సబ్స్క్రైబ్ చేసుకుని మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకుని గంట గుర్తు నొక్కండి. అప్పుడు నేను వీడియో పెట్టంగానే మీకు వీడియోలు వస్తాయి. బిఎస్ఎన్ఎల్కి డిఓటి నుంచి మెర్జ్ అయిన రిటైర్ అయిన ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో అబ్జార్బ్డ్ పెన్షనర్లు, వాళ్ళకి పెన్షను కేంద్ర ప్రభుత్వమే చెల్లిస్తుంది. అయితే ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి పెంచాల్సిన పెన్షన్ని 2007 అప్పుడు 68.78.2 అప్పుడు మూడేళ్ళు మూడేళ్ళు పట్టి మొత్తానికి పెంచారు. అయితే 78.2 పెంచినప్పుడు 1-1-2007 నుంచి 10-6-2013 వరకు ఎవరైతే రిటైర్ అయ్యారో వాళ్ళకి పెన్షనరీ బెనిఫిట్స్ అరియర్స్ ఇవ్వాల. 10-6-2013 తర్వాత వాళ్ళకి ఇచ్చారు. అయితే కోర్టు కేసులు జరుగుతున్న ప్రతి సందర్భంలోనూ 37A, 37A 4, 8, 4/8/2016, 15/1/2003 ఈ తేదీలు చాలాసార్లు మన వీడియోల్లో కానీ లేకపోతే మన నాయకులు పంపించే మెసేజ్లలో కానీ మన లాయర్ ఈ పాయింట్ చెప్పాడంట, ఆ పాయింట్ చెప్పాడంట అని ఈ ఆర్డర్లన్నీ రెఫర్ చేస్తుంటారు. మరోసారి పునశ్చరణ చేసుకోవటం కోసం అసలు ఏం జరిగింది, ఏ రూల్స్, ఈ రూల్స్ని ఎందుకు పదే పదే మెన్షన్ చేయాల్సి వస్తుంది అనేది ఒక ప్రాథమిక అవగాహన కోసం. మన ఏదో లాయర్లలాగా కోర్టుకెళ్ళి ఆర్గ్యూ చేయాల్సిన అవసరం లేదు. కానీ ఎవరైనా మనకు మెసేజ్ పెట్టినప్పుడు 37A అని అంటే మాకు తెలుసులే బా దాని గురించి అనగలిగిన ప్రాథమిక అవగాహన ఉండటం కోసం ఈ వీడియో చూడండి. ఏంటంటే డిఓటీలో పనిచేసే ఉద్యోగులని మీకు నెలకి 1000 రూపాయలు అదనంగా ఇస్తాం, మీరు అధికారులైతే ఎగ్జిక్యూటివ్లు అయితే 2000 ఇస్తాం, లాంటి మీకు ఐడిఏ మీదనే జీతాలు ఇస్తాం, ఐడిఏ మీదనే పెన్షన్ ఇస్తాం అని ఆప్షన్స్ కాల్ఫర్ చేశారు. ఆప్షన్స్ కాల్ఫర్ చేసే సందర్భంలో మీకు ఏమేమి ఇస్తాము, మీరు ఏమేమి కోల్పోతారు అన్న అంశాలు తెలుపుతూ కేంద్ర సిసిఎస్ పెన్షన్ రూల్స్, కేంద్ర ప్రభుత్వ పెన్షన్ రూల్స్ ఏవైతే ఉన్నాయో, పెన్షన్ ఎలా చెల్లించాలి, ఫ్యామిలీ పెన్షన్ ఎలా ఇవ్వాలి అని రూల్స్ ఏవైతే ఉన్నాయో ఆ రూల్స్లో బిఎస్ఎన్ఎల్ ఉద్యోగుల కోసం ఒక ప్రత్యేకమైన క్లాజులు, ఒక రూల్ చేర్చారు. అధ్యాయాన్ని పేరే 37A. దీన్ని పార్లమెంటులో సిసిఎస్ పెన్షన్ రూల్స్ అమెండ్మెంట్ చేస్తూ అమెండ్మెంట్ని ఆ రూల్స్లో యాడ్ చేశారు. సిసిఎస్ పెన్షన్ రూల్స్లో చేర్చారు కొత్తగా. ఎందుకు చేర్చాల్సి వచ్చింది అని అంటే, ఎంటీఎన్ఎల్లో కానీ ఇతర ప్రభుత్వ రంగ సంస్థల్లో కానీ ఎవరన్నా మెర్జ్ అయ్యేటప్పుడు, డిఓటీలోనో కేంద్ర ప్రభుత్వంలోనో ఉండి దీంట్లోకి మెర్జ్ అయ్యేటప్పుడు పలానా పలానా కండిషన్లు పెడతా అంటే ఎంటీఎన్ఎల్ వాళ్ళకి నువ్వు కంబైన్డ్ సర్వీస్ ఉంచుకుంటావా, లేకపోతే ఎంటీఎన్ఎల్లో రిటైర్ అయినట్టు చూపించి కొత్తగా డిఓటీలో రిటైర్ అయినట్టు చూపించి కొత్తగా ఎంటీఎన్ఎల్లో ఉద్యోగం ఇమ్మంటావా లాంటి ఆప్షన్స్ రకరకాలైనవి పెట్టారు. అయితే వీటన్నిటిలో ఉన్న లోపాలు, దాంట్లో ఎంప్లాయీస్ పెన్షనర్లు పడుతున్న ఇబ్బందులు గుర్తించి డిఓటీలో పనిచేసిన సర్వీస్కి బిఎస్ఎన్ఎల్లో పనిచేసిన సర్వీస్కి కలిపి మనం గవర్నమెంట్ నుంచే పెన్షన్ తీసుకుంటే అసలు ఈ గొడవ ఉండదు కదా. చదువుకోకుండా ఉండే లైన్ స్టాఫ్లు, రెగ్యులర్ మజ్దూర్లు, ఇటువంటి వాళ్ళు ఎక్కువ ఉండే డిపార్ట్మెంట్లు రైల్వేలో, తర్వాత టెలికంలోనే ఈ రకమైన ఎక్కువ మంది ఉంటారు కాబట్టి వీళ్ళకి పెన్షన్ గ్యారంటీ ఉంటే వీళ్ళకు సేఫ్ కదా అన్న ఉద్దేశంతో అటువంటి క్లాజు పెట్టమని అడగటం, ఆ క్లాజు పెట్టాలి అనంటే పెన్షన్ రూల్స్లో అమెండ్మెంట్ చేయాల్సి రావటం లాంటి ఇది చేస్తే పెన్షన్ రూల్స్ని అమెండ్ చేసి ఆ క్లాజు చేర్చి అప్పుడు ఆప్షన్స్ కన్ఫర్ చేశారు. అందుకనే కోర్టు కేసులకి వెళ్ళినప్పుడు పదే పదే గౌరవ న్యాయమూర్తులు కానీ ఆర్గ్యూ చేసే లాయర్లు కానీ ఈ 37A అన్నదాన్ని పదే పదే వాదనల సందర్భంగా చర్చలో వస్తుంటుంది. దాదాపు 24 క్లాజులు ఉన్నాయి. అందులో 24 రూల్స్ మెన్షన్ చేశారు. అందులో 9వ క్లాజు నుంచి 21వ క్లాజు వరకు బిఎస్ఎన్ఎల్కి వర్తించవు అని చెప్పారు. 1 నుంచి 8 వరకు, 22, 23, 24 క్లాజులు బిఎస్ఎన్ఎల్కి సంబంధించిన పెన్షన్ రూల్స్. అందులో ఏం చెప్పారు అనంటే, పదే పదే చాలామంది మనకు మెసేజ్లు పెట్టేటప్పుడు 37A(4) mention చేస్తుంటారు. అంటే ఆ రూల్లోని 4వ రూల్ ఏం చెబుతుంది, నువ్వు ఇక మీదట సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగివి కాదయా, నువ్వు బిఎస్ఎన్ఎల్ ఉద్యోగివి అని అన్నారు కదా, ఇంకా మీరు సెంట్రల్ గవర్నమెంట్ ఎందుకు కోరుకుంటున్నారు? ఇది డిఓటి తరఫున చేసే ఆర్గ్యుమెంట్. ఇంకొక ఆర్గ్యుమెంట్ ఏం చేస్తారు? కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి 6వ వేతన సవరణ సంఘం తర్వాత 2008లో వాళ్ళ పెన్షన్ సవరిస్తూ ఆర్డర్ ఇచ్చారు. ఆ ఆర్డరు వర్తింపజేశారు. ఇప్పుడు కొత్తగా 7వ వేతన సవరణ సంఘం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చిన తర్వాత 4/8/2016లో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్ సవరణిస్తూ ఒక ఆర్డర్ ఇచ్చారు. ఆ ఆర్డర్ను మాకు వర్తింపచేయండి అని బిఎస్ఎన్ఎల్లోని పెన్షన్ అసోసియేషన్లు అడుగుతున్నాయి. ఆ ఆర్డర్ మీకు ఎట్లా వర్తింపజేస్తాం అని కేంద్ర ప్రభుత్వం ఆర్గ్యూ చేస్తుంది. అందులో ఒక క్లాజ్ ఉంది. ఆ క్లాజు ప్రకారం డిఓటి నుంచి లేదా ప్రభుత్వ రంగం నుంచి, ప్రభుత్వ శాఖ నుంచి ఒక కంపెనీగా మార్చి కన్వర్ట్ అయిన వాళ్ళకి కంపల్సరీగా పెన్షన్ ఈ రూల్ కూడా వర్తిస్తుంది అనే ఒక క్లాజ్ ఉంది. అది మిమ్మల్ని పెట్టింది కాదు అని డిఓటి వాడు అంటాడు. ఇది సంక్లిష్టమైన అంశంగా అందుకని మారుతుంది. దీంట్లో ఏమనిచ్చాడు అనంటే, మీరు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు కాదు. డిఓటి ఆర్గ్యుమెంట్ ఎలా ఉందంటే న్యాయస్థానాలలో మీరు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు కారు, 4వ నెంబర్ రూల్ ప్రకారం మీకు చెప్పేశాం కాబట్టి మీకు కేంద్ర ప్రభుత్వ రూల్స్ ఎట్లా వర్తిస్తాయి? పెన్షనరీ బెనిఫిట్స్ ఇస్తానన్నాం కాబట్టి డిసిఆర్జీలు ఇతర రూల్స్ ఏమన్నా ఉంటే అవే రూల్స్ మీకు కూడా ఇచ్చాము, అయిపోయింది. ఇంకా పైగా కోర్టు న్యాయమూర్తికి ఏం చెప్పారు డిఓటి లాయర్లు? సార్ మేము కావాలంటే వీళ్ళని సెంట్రల్ గవర్నమెంట్లో ఉండండి అని చెప్పాము, వీళ్ళు డబ్బుకు ఆశపడి ఐడిఏ పే స్కేల్స్లో ఎక్కువ డబ్బులు వస్తాయని, ఐడిఏ పే స్కేల్స్ మీద పెన్షన్ అంటే ఎక్కువ డబ్బులు వస్తుందని ఆశపడి ఆప్షన్ ఇచ్చారు సార్ అని ఆర్గ్యూ చేశారు. ఎక్కడా కూడా 37Aలోని 6వ నెంబర్ క్లాజు గురించి డిఓటి లాయర్ మెన్షన్ చేయలే. ఏముంది 6వ నెంబర్ రూల్లో అన్ననంటే, ఉంటే బిఎస్ఎన్ఎల్కి ఆప్షన్ ఇవ్వండి, లేదంటే మీరు డిఓటీలో ఉండరు, మిమ్మల్ని సర్ప్లస్ సెల్కి పంపిస్తాం అని 37(6లో ఉంది. ఈ 37(6ని ఆయన మెన్షన్ చేయరు, 37(4నే మెన్షన్ చేస్తారు. ఎందుకు? 37(4లో నువ్వు సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగివి కాదు అన్నావు, అయిపోయా, నువ్వు సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగి కదా, నువ్వెందుకు పెన్షన్ అడుగుతున్నావు అని జడ్జి అనుకోవాలని. సార్ మమ్మల్ని సర్ప్లస్ సెల్కి పంపిస్తానన్నారు, సర్ప్లస్ సెల్ రూల్ ఏంటి సార్? 3 సార్లు ఉద్యోగం చూపించటం, 3 సార్లు చూపించిన ఉద్యోగం నీకు నచ్చకపోతే నీకు డబ్బులు ఇచ్చి ఇంటికి పంపించటం.
అప్పుడు ఇంటికి వెళ్ళిపోతానేమో భయం కొద్దీ నేను ఆప్షన్ ఇస్తాను కదా. ఇదే ఆ క్లాజ్ యొక్క ఇది. తర్వాత చాలాసార్లు గవర్నమెంట్ లాయర్లో, డిఓటీ లాయర్లో, మన పెన్షన్ అసోసియేషన్ల లాయర్లో మెన్షన్ చేసే అంశం ఏంటి అని అంటే ఈ 37Aలోని రూల్ 8. ఏంటి 8 అని అంటే, మీరు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వెళ్ళిపోయి బిఎస్ఎన్ఎల్లో చేరినా కూడా కంబైన్డ్ సర్వీస్ మీద మీకు పెన్షనరీ బెనిఫిట్స్ అన్నీ ఇస్తాము. ఏ రకంగా ఇస్తాము? పెన్షన్ కానీ, గ్రాట్యుటీ కానీ, ఫ్యామిలీ పెన్షన్ కానీ, ఎక్స్ట్రాడినరీ పెన్షన్ కానీ, ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకి ఏముంటే అదే రోజు రిటైర్ అయిన కేంద్ర ప్రభుత్వ పెన్షనర్కి ఏం బెనిఫిట్లు, ఏం ప్రయోజనాలు వచ్చినాయో అవే ప్రయోజనాలు మీకు కల్పిస్తాము అని చెప్పారు. ఇందులో ఒక ప్రాబ్లం ఏమవుతుంది, నువ్వు పెన్షన్ రివిజన్ అనే పదం లేదు కదా సార్ అని కొంతమంది అంటున్నారు. పెన్షన్ రివిజన్ కానీ పే రివిజన్ కానీ రూల్లో ఉండవు. అది పే కమిషన్ రికమెండేషన్స్ ప్రకారం పెన్షన్ రివిజన్ ఇస్తారు. పే కమిషన్ ప్రతి 10 సంవత్సరాలకు వేయటం అనేది ఆనవాయితీ తప్ప రూల్గా చేయాలని లేదు, రూల్లో లేదు అనేది అంశం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఈ 8వ దాని ప్రకారము, రూల్ నెంబర్ 8 ప్రకారం మేము కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులం కాకపోయినా అదే రోజు రిటైర్ అయిన కేంద్ర ప్రభుత్వ ఉద్యోగికి ఏవైతే బెనిఫిట్స్ ఇస్తావో నాకు ఆ బెనిఫిట్ ఇస్తానని నువ్వే ఒప్పుకున్నావు కాబట్టి మాకు ఇచ్చేయండి. తర్వాత ఇంకో క్లాజు కూడా ఉంది, 37Aలో క్లాజ్ 10 ఉంది, రూల్ 10. ఏమనుంది అందులో? వీళ్ళకి పెన్షను, ఫ్యామిలీ పెన్షను ఇస్తాము ఐడిఏ పే స్కేల్స్ మీద, డిఏ కూడా ఐడిఏనే ఇస్తాం సార్ అని రాశారు. డిఏ కూడా ఐడిఏ మీదనే పే చేస్తాము, క్లియర్గా అందులో ఉన్నవి. తర్వాత ఏముంది 37Aలోనే 11వ రూల్లో టెంపరరీ క్వాషి క్యూపీసీ అనేవాళ్ళు గతంలో క్యూపీసీలో ఉన్న వాళ్ళకు కూడా ఫ్యామిలీ పెన్షన్ ఇస్తాం, పెన్షన్ ఇస్తాం, కానీ వాళ్ళు బిఎస్ఎన్ఎల్లో కన్ఫర్మేషన్ అయిన తర్వాత వాళ్ళకి ఈ రూల్ వర్తిస్తుంది అని అన్నారు. తర్వాత రూల్ నెంబర్ 23లో ఏముంది? నీ స్కేలు మ్యాక్సిమం మీద పెన్షన్ కంట్రిబ్యూషన్ బిఎస్ఎన్ఎల్ కట్టాలి అని ఉంది.
ఇంకొక క్లాజు కీలకమైనది ఏముంది? రూల్ నెంబర్ 25లో బిఎస్ఎన్ఎల్లో విలీనమైన డిఓటి ఉద్యోగి అతను ఏదన్నా తప్పు బిఎస్ఎన్ఎల్లో చేస్తే అతన్ని డిస్మిసల్లో, రిమూవలో, ఉద్యోగం పీకేసే అధికారం బిఎస్ఎన్ఎల్కి లేదు. అటువంటి పర్మిషన్ ఏమన్నా ఉంటే ఆ పర్మిషన్ డిఓటి ఇవ్వాల తప్ప వాళ్ళని ఉద్యోగంలో నుంచి రిమూవల్, డిస్మిసల్ చేసే అధికారం బిఎస్ఎన్ఎల్కి లేదు అన్న క్లాసు కూడా ఇందులో ఉంది. పైగా ఇంకొకటి 26 ప్రకారం ఏముంది? 24 అన్నట్టున్నా నేను, 26 వరకు ఉంది. 26వ క్లాసులో ఏమనుంది? బిఎస్ఎన్ఎల్లో 51% వరకు ప్రైవేట్ వాళ్ళకి అమ్మేసినా సరే ఈ ఉద్యోగులకి పెన్షన్ చెల్లించే బాధ్యత మాదే అని కూడా అన్నారు. సో ఈ రకంగా డిఓటి నుంచి ఎవరైనా బిఎస్ఎన్ఎల్లో మెర్జ్ అయిన తర్వాత ఆ మెర్జ్ అయిన వాళ్ళకి పూర్తి హక్కులు బిఎస్ఎన్ఎల్కి కాకుండా కొన్ని ప్రత్యేకమైన హక్కులు, ప్రత్యేకమైన ప్రొటెక్షన్స్ వీళ్లకున్నాయి అని పెన్షన్ అసోసియేషన్ల తరఫున లాయర్లు ఆర్గ్యూ చేస్తున్నారు. డిఓటి లాయర్ల ఆర్గ్యుమెంట్లు అయిపోయింది. రేపు అంటే 12/8/2024న బిఎస్ఎన్ఎల్ పెన్షన్ అసోసియేషన్ల లాయర్ల ఆర్గ్యుమెంట్ ఉంటుంది. 13వ తారీఖు కోర్టు ధిక్కార కేసు ఉంది. కాబట్టి ఏం జరుగుతుంది అనేది వేచి చూద్దాం.